మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనము. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసి వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. కింద మనకి చెప్తున్నారు సంపూర్ణముగా, అంతము వరకు అంటే సంపూర్ణంగా ప్రేమించారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన సమయం వచ్చిందని ఎరిగి తన ప్రేమను మరణమునకు ముందు చూపిస్తున్నాడు తన శిష్యులకు. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం రెండవ వచనంలో చూస్తే, అప్పటికి ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఆలోచన పుట్టించాడని ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలుసు. అయినప్పటికీ కూడా తనని కూడా ప్రేమించాడు. ప్రేమించి తరువాత ఆయన జరిగిస్తున్న కార్యం, ఆయన చేస్తున్న పనిని ఇస్కరియోతు యూదాకి కూడా చేసిన యొక్క సందర్భాన్ని మనం ఈ పదమూడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఇది ఆయన యొక్క ఔన్నత్యమునకు చిహ్నం. ఆయన జీవితం, పరిచర్య అంతా ఆయన ప్రేమ ప్రదర్శనమే. ఇప్పుడు ఇక్కడ ఆయన తన ప్రజలకు తన ప్రేమలో పొడవుని, వెడల్పుని, లోతును చూపించబోతున్నాడు ఈ అధ్యాయంలో. పాపి అయిన మానవుని మానవుని రూపాన్ని ధరించి పాప ప్రాయచిత్తమై తన రక్తాన్ని చిందించి విశ్వసించిన వారి అందరి పాప ప్రక్షాళన చేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి ఏతించాడు. తన శిలువ మరణానికి ముందుగా శిష్యులతో మాట్లాడుతూ వారికి పాద ప్రక్షాళన పరిచర్యను గూర్చి నేర్పిస్తున్నాడు, చూపిస్తున్నాడు. రాజులకు రాజైన ప్రభువు దాసునిగా తను తాను తగ్గించుకుని నడుముకి తువాలు కట్టుకుని శిష్యుల పాదాలను నీళ్లతో కడిగి తువాలతో తుడుస్తున్నాడు. ఈ యొక్క సందర్భం నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంతగా తగ్గించుకుంటున్నారో, ఆయన నేర్పుతున్న విధానం, ఆయన ప్రేమలోని పొడవు, వెడల్పు, మరి లోతు, ఎత్తుని ఆయన చూపిస్తున్న విధానం మనకి కనబడుతుంది ఇక్కడ. ఆనాటి యూదా సాంప్రదాయ ప్రకారం ఇంటికి వచ్చిన అతిథుల పాదములను ఆ ఇంటి సేవకులు ఈ రీతిగా శుద్ధి చేసేవారు. యేసు ప్రభు ఇంటి యజమానుడైన ఇంటి యజమానుడిగా తన శిష్యుల పాదములు కడుగుటకు తన్ను తాను దాసునిగా తగ్గించుకుని వారందరి పాదములు కడిగి తన నిత్యమైన గృహములో చేర్చుకుంటున్నాడు. త ఆయన చూపిస్తున్న ఆ యొక్క ఆ సందర్భం మనకి నేర్పిస్తున్న ఆ యొక్క పాఠం. ఈ పరిచర్య ఆయన మాత్రమే చేయదగినది. ఆయన శిలువ మరణంతో సంయుక్తపరచబడిన మనం మనల్ని మనం తగ్గించుకుని మన తోటి వారి పట్ల ఈ రీతిగా చేయబద్దులమై ఉన్నామని ఆ ప్రక్రియ మనకి నేర్పుతుంది. సిలువలో తాను చేయబోతున్న కార్యమును ఆ కార్యమునకు ముంగుర్తుగా చేసి చూపిస్తున్నారు, నేర్పిస్తున్నారు. పాదాలు శుద్ధి నొందుట మాత్రమే కాక వారు పవిత్రపరచబడుతున్నారన్న సంగతి శిష్యులు ఏమాత్రము గ్రహించలేకపోయారు. వారికి అలా గ్రహించలేదు కనుకే వారికి వెలిగింపునిచ్చి వారి పాదముల శుద్ధీకరణ ద్వారా వారిని పవిత్రులుగా చేసిన యేసు ప్రేమ సదా స్మరింపదగినది, మనం అనుసరింపదగినది. అటువంటి ప్రేమను ఇతరుల ఎడల వ్యక్తిగతంగా మనం కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. ఆ విషయాన్ని పౌలు దృఢీకరిస్తున్నారు, దృఢ దృఢపరుస్తూ మాట్లాడుతున్నారు. పౌలు యొక్క జీవితంలో చూపించారు. ఆ మాటని కొరింథీ సంఘానికి తెలియచేస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ప్రేమ కలిగి ఉండడానికి ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి కింద అక్కడ మనకి రాస్తున్నారు, వెంటాడుడి. ప్రేమ కలిగి ఉండడానికి మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి అంటే ప్రయాసపడాలి. మన దైనందిన జీవితంలో ప్రయాసపడవలసిన విషయాలు మనం ప్రేమ కలిగి ఉండడానికి మనం ప్రయాసపడాలి అంటే వెంటాడాలి. దానిని మనం వెంబడిస్తూ దానిలో మనం మనం మనము మన హృదయాలలో దేవుని యొక్క ప్రేమని కురుమ్మరించాడు కాబట్టి ఆ ఆ కృమ్మరింపబడిన యొక్క ప్రేమని మనం కలిగి ఉండడానికి ప్రయాసపడుతూ ఉండాలి. కారణం, దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన పిల్లలుగా ఉంటున్న వారు కూడా అలాంటి స్వభావాన్ని, అలాంటి తత్వాన్ని కలిగి ఉండాలి. ఆయన శాశ్వతుడు కాబట్టి ఆయన ప్రేమ కూడా శాశ్వత కాలం ఉంటుంది. ప్రేమ అనేది దేవుని నుండి జనించింది. దేవుడు లేనిదే ప్రేమకి అసలు ఉనికే లేదు కనుక ఆ దైవిక ప్రేమ విశిష్టమైనది, శ్రేష్టమైనది. దానిని పొందడం కొరకు ప్రయాసపడాలి, వెంబడిస్తూ వెంటాడుతూ ఉండాలని మనకి పౌలు చెప్తున్నారు. ఇక్కడ వెంటాడమని చెప్తున్నారు. ప్రేమ కలిగి ఉండడం ఒక ఎత్తు అయితే ఆ ప్రేమను ఎదుటివాని అవసరతలలో ప్రతిఫలాక్ష లేకుండా క్రియాపూర్వకంగా చూపించడం అనేది మరొక ఎత్తు. నిజ జీవితంలో దీనిని కొంతవరకు చేయగలం. సమాజంలో అక్కడక్కడ కూడా మనం గమనిస్తున్నాం, కొంతమంది వ్యక్తులని మనం ప్రత్యేకించి మాట్లాడుకుంటూ ఉంటున్నాం, చూస్తున్నాం. అయితే అవసరతలో ఉన్నవారు తాము ఆ స్థితిలో ఉన్నామని గ్రహించలేకపోయినా గ్రహింపును అనుగ్రహించి దానిని తీర్చే ప్రేమను ఊహించగలమా అంటే చెప్పకుండా వాళ్ళకి వారికి మనకు తెలియచేయకుండా గ్రహించగలిగి వారి అవసరత ఏంటో, వారి యొక్క అక్కరేంటో, వారు ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకునే స్థితి స్థాయి మనకి లేదు. అలాంటి నిజంగా గ్రహింపు కలిగి వారి ఆ స్థితిని, వారు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో ఆ గ్రహింపును కలిగి ఆ యొక్క పరిస్థితి నుండి బయటకు తీసుకురావడం కానీ, ఆ యొక్క అవసరతను తీర్చే విధానం కానీ, ఆ ప్రేమని నిజంగా ఊహించగలమా? అదే దేవుని ప్రేమ.
క్రీస్తు ప్రేమ. దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరిచి తన కుమారుడైన యేసు క్రీస్తుని పాపులమైన మన కొరకు అప్పగించాడు. మంచివారి కొరకు అనేకులు చనిపోవడానికి సిద్ధపడతారు. పాపంలో మునిగిపోయిన వారి కొరకు ఎవరు ప్రాణత్యాగం చేస్తారు? అది తండ్రి అయిన దేవునికి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకి మాత్రమే సాధ్యమవుతుంది. అది గ్రహించి గ్రహించి తెలుసుకున్న ఒక స్త్రీ గురించి ఈరోజు మనం చూద్దాం. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనం కనిపి మనకి కనిపిస్తున్న సందర్భం, పాపాత్మురాలైన స్త్రీ చేసిన పని, ఆమె ప్రేమకు చిహ్నంగా జీవిత సమర్పణ. ప్రేమిస్తున్న ప్రేమకి గుర్తుగా ఏదో ఒకటి ఇవ్వడం అనేది మనకందరికీ తెలిసిన సహజ విషయమే. పాపాత్మురాలైన స్త్రీగా పేరొందిన ఆమె యేసుక్రీస్తుని పవిత్ర ప్రేమతో ప్రేమించింది. అందుకు చిహ్నంగా తన కన్నీటితో పాదాలని కడిగింది. అందాన్ని ఆకర్షించే అందాన్ని తన యొక్క తన ఆకర్షణనిచ్చే తన యొక్క కురులను యేసు పాద పరిచర్య కొరకు ఉపయోగించింది. ఆ పాదాలను ముద్దు పెట్టుకుంటుంది. ఎంత విశిష్టమైన ప్రేమ సమర్పణ! ఆ సమర్పణను ప్రభువైన యేసుక్రీస్తు ఎత్తి చూపుతూ మాట్లాడుతున్నారు. ఆమె వైపుకు తిరిగి సీమోనుతో, ఈ స్త్రీని చూస్తున్నావా? నేను ఈ మీ నీ ఇంటిలోకి రాగా నీవు నా పాదాలకి నీళ్ళివ్వలేదు, నూనెతో నా తల అంటలేదు, నా పాదములకు అత్తరు పూయలేదు. కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపింది, తన తల వెంట్రుకలతో నా పాదాలు తుడిచింది. నువ్వు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ ఈమె నేను లోపలికి వచ్చినప్పటి నుండి నా పాదములు ముద్దు పెట్టుకుంటాం మానలేదు, నా పాదములకు అత్తరు పూసింది. ఇటువంటి ప్రేమ సమర్పణ ఇంటికి పిలిచిన వానికి లేదు. అలాగే ఇంకొక సందర్భంలో ఆజ్ఞలనే పాటిస్తున్నాను అని చెప్తూ యేసుక్రీస్తుని పరిశోధించడానికి వచ్చిన యవనస్తుడు, ధనవంతుడైన యవనస్తుడు పరిపూర్ణుడు అనుకుంటున్నాడు. పరిపూర్ణుడిగా తను అనుకుంటూ యేసు ప్రభు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్న మాటలు అడుగుతున్నాడు. నేను అవన్నీ ఆయన పరలోకానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి అని అడుగుతుంటే ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు నేను అవన్నీ చేస్తున్నాను అవన్నీ చేస్తున్నాను అంటున్నాడు. కానీ ఆయనైతే యేసుని ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నారు, అవన్నీ చేస్తున్నావు కదా, అయితే వెంబడించు, నన్ను వెంబడించు అని అంటే యేసుక్రీస్తుని వెంబడించలేకపోయాడు. కారణాలు మనం చూస్తే ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను, పరిపూర్ణుడిని అని అనుకుంటున్న ధనవంతుడిని ధన ధనవంతుడైన యవనస్తుడైన యవనస్తునిలో లోపించింది యేసుని వెంబడించడం కంటే ధనమును అధికంగా ప్రేమించాడు. అదే సర్వస్వమని తలంచి యేసుని విడిచి వెళ్ళిపోయాడు. సాధారణంగా ఆ తన జీవితంలో తను పరిపూర్ణుడు అనుకున్నాడు, కానీ తనైతే మాత్రం వెంబడించు అనేసరికి ఆ నీ ఆస్తిని అమ్మి పేదలకిచ్చి, అంటే సమర్పణ చేసి ఆ యొక్క సమర్పణని తను చేయలేకపోయాడు, ఆ సమర్పణకి లోబడలేకపోయాడు. తను తాను వ్యసన పడుతూ యేసుక్రీస్తుని విడిచి వెళ్ళిపోయాడు. అక్కడ మనం ఆ ధనం ఆ యొక్క యవనస్తుడిని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ ఇంటికి పిలిచి పరిసయ్యుడు ఇంటికి పిలిచాడు. పిలిచిన ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం లూకా సువార్త. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలనని ఆయన అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, అక్కడ మనం చూస్తున్నాం, ఇంటికి పిలిచిన ఆ పరిసయ్యుడైతే మాత్రం అడిగాడు. ప్రభువైన యేసుక్రీస్తు వచ్చారు. సాధారణంగా అతిథులకు చేయవలసిన మర్యాదను ఈ పరిసయ్యుడు చేయలేదు. యేసుక్రీస్తు తనకు మర్యాదలు జరగనందుకు ఇలా అనడం లేదు, కానీ ఈ పరిసయ్యుడికి అతిథి మర్యాదలను మించిన ముఖ్యమైన పాఠం ఒకటి నేర్పించాలని ప్రయత్నిస్తున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. తన పట్ల మన అభిప్రాయాన్ని, వైఖరిని, ప్రవర్తనని కనిపెట్టి చూస్తా చూస్తుంటాడు అనే ఈ మాటలు చదువుకుంటున్న మనం కూడా అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి. యేసు మాటలను గమనిస్తే ఇంటికి పిలిచిన పరిసయ్యుడు యేసు పాదాలకు నీళ్ళు నీళ్లు సహితం ఇవ్వలేకపోయినా ఆ ఇంటి యజమాని కంటే ఈ ఈ స్త్రీ, పాపాత్మురాలైన ఆ స్త్రీ ఎంతో ఉన్నతమైన కార్యాన్ని యేసు పట్ల జరిగించింది. విరిగి నలిగిన మనసు నుండి, పగిలిన హృదయం నుండి మాత్రమే నిజమైన కన్నీరు వస్తుంది. లోక సంబంధమైన దుఃఖం ఆయనకి అవసరం లేదు. అటువంటి దుఃఖం వలన ప్రయోజనం ఏ మాత్రం కూడా ఉండదు, లేదు సరికదా అది మరణానికి దారితీస్తుంది, మరణాన్ని కలిగిస్తుంది. కానీ దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసుని కలగచేస్తుంది. అదే తన జీవితంలో ఆ అనుభూ ఆ అనుభూతిని, అనుభవాన్ని అనుభూతిని పొందింది. ఆ అనుభవాన్ని నేర్చుకుంటున్న మనం, చదువుతున్న మనం నేర్చుకోవాల్సిన పాఠంగా మనం వెల చూస్తున్నాం. తన కన్నీరు యేసుక్రీస్తు వారిని కదిలించి వేసింది. అతడు యేసుని ముద్దు పెట్టుకొనలేదు, కానీ ఆ స్త్రీ మాత్రం వచ్చిన దగ్గర నుండి ముద్దు పెట్టుకోవడం మానలేదు. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ముద్దు పెట్టుకున్నారు. యాకోబు ఇస్సాకుని ముద్దు పెట్టుకున్నాడు. అది మోసపు ప్రేమకు చిహ్నంగా చూస్తున్నాం. ఇస్కరియోతు యూదా ప్రభువైన యేసు క్రీస్తు వారిని ముద్దు పెట్టుకున్నాడు, కపట ప్రేమ అది. ఓర్పా రూతుని ముద్దు పెట్టుకుంది, దీన్ని నటించే ప్రేమకు చిహ్నం. మరి క్రీస్తు విషయంలో మన ప్రేమకు చిహ్నం ఎటువంటిదై ఉంటుంది? ఎటువంటిదై ఉండాలి? ఆమె ప్రేమకి రుజువు తాను చేసిన పని. ఆమె విస్తారంగా ప్రేమించిందని సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు అన్నట్లు అంటున్నారు. మనం చూస్తున్నాం ఆ మాటలని. ఆమె అధికంగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడినవి అని అంటున్నారు. సర్వమానవాళికి చెప్తున్న దేవుని మాట కూడా మనం ఏం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, కీర్తన గ్రంథంలో చదువుతాం రెండవ అధ్యాయంలో, కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని ఎడల ఆయన కోపిస్తాడు, తద్వారా నశిస్తారు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తుకి లోబడి ప్రేమించాలి. లోబడడం అంటే ఆయనకి పూర్తిగా లొంగిపోవడం, లొంగిపోవాలి. లొంగిపోవడం అనేది అర్థం. క్రీస్తు దేవుడు ఎన్నుకున్న రాజు మాత్రమే కాదు, దేవుడు తండ్రి తండ్రి ప్రభువైన యేసుక్రీస్తుని రాజుగా ఏర్పరచడం మాత్రమే కాదు, ఆయన మన హృదయాలకి జీవితాలకి కూడా రాజు. క్రీస్తు తిరిగి రావడానికి సిద్ధంగా ఉండడానికి మనం ప్రతిరోజు ఆయన నాయకత్వానికి లోబడాలి. దేవుని రక్షణలో ఉన్నవారు ఆయన లోబడినందుకు ఎప్పుడు ఎన్నడూ కూడా చింతించరు, ఏ విషయంలో కూడా చింతపడేవారుగా ఉండరు. క్రీస్తు రాజు కనుక ఆయనకి లోబడుతూ మనం ప్రేమకి చిహ్నంగా ఆయన సదా సేవ చేస్తూ ఉండడంలోనే నిజమైన జ్ఞానం ఉంది. ఆ జ్ఞానము, భయము, భక్తి, ఆనందం ఈ మూడిటి కలయిక ఆ స్త్రీలో మనం చూస్తున్నాం. నిజంగా ఆమె ఎంత ప్రేమించిందో, జ్ఞానం కలిగిందిగా లోబడింది. తను తాను తన యొక్క జీవితాన్ని దేవునికి ప్రభువైన యేసుక్రీస్తుకి మరి ఆమె అయితే సమర్పణ చేసుకుంది. ఎంత గొప్ప సమర్పణ కదా. ఆ యొక్క జ్ఞానాన్ని పొందుకున్న ఆమె భయముతోనూ భక్తితో ప్రభువైన యేసుక్రీస్తుని సేవించింది. ఆ విధంగా ఆనందాన్ని పొందుకుంది. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు అంటున్న మాటలను మనం పరిశీలన చేస్తే, ఆమె విస్తారముగా ప్రేమించింది కాబట్టి ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అని మనం చూ చూస్తున్నాం. నలభై ఏడవ వచనము లూకా సువార్త ఏడవ అధ్యాయంలో, ఆమె విస్తారముగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి, ఇక్కడ మనం చూస్తున్న మాట, ఎవరైతే కొంచెంగా క్షమించబడతారో వాడు కొంచెంగా ప్రేమిస్తాడు. కానీ ఆమె విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె ఏం చేస్తుందంటే విస్తారంగా మరి క్షమించబడింది. ఆమె పాపములన్నిటినీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు క్షమించారు. నిజంగా ఎంత జ్ఞానం పొందుకుంది, భయముతో కూడిన భక్తిని చేసింది, పాపములను క్షమించబడ్డాయని ఆనందంతో మరి యొక్క ఆమె ఆమె జీవితాన్ని నింపుకుంది కదా. మరి ఇప్పుడు యేసుక్రీస్తులో మనల్ని ఏ విధంగా ప్రేమించారో మనం కూడా రక్షణ పొందిన తరువాత మన ప్రేమను అంతే ఉన్నతంగా నిర్భయంగా వ్యక్తపరచవలసి ఉన్నది.
దేవుడు.
అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినప్పుడు మరి తన వారిని ప్రేమించి అంతం వరకు, ఎప్పటి వరకు ప్రేమించారు? అంతము వరకు, అంటే సంపూర్ణంగా ప్రేమించిన ప్రభువైన యేసుక్రీస్తు వారు తనని తానే తగ్గించుకొని చేసిన కార్యం, తన జీవితంలో తను చూపించే విధానం మనకి ఎంతో మార్గదర్శకంగా ఉన్నది. తరు మరి రక్షింపబడిన యొక్క మన జీవితంలో మన ప్రేమను అంతే ఉన్నతంగా మనం చూపించే వారంగా ఉండాలి. అటువంటి ప్రేమని ఈ స్త్రీ అయితే నిర్భయంగా వ్యక్తపరిచింది. మనం యేసుక్రీస్తుని అధికంగా ప్రేమించే కొలది ఎటువంటి అభ్యంతరకరమైన వాతావరణం అయినప్పటికీ, లేక ఎటువంటి అభ్యంతరకరమైన పరిస్థితులు అయినప్పటికీ, ఆందోళన కలిగించేవైనప్పటికీ, లేదా మనకి అటువ దానిలో నుండి విడుదల మనకి కలగదు, దానిలో నుండి మనం దాటి రాలేము అని మనం అనుకున్నప్పటికీ వాటన్నిటి నుండి కూడా సంపూర్ణంగా విడుదల పొందగలుగుతాం. ఆ స్త్రీ పాపం నుండి విడుదల పొందిన క్షణం నుండి యేసుని విడవక ప్రేమించినట్లు మనం చూస్తున్నాం, మనం చూడగలుగుతాం కూడా. మరి ఈరోజు మన జీవితంలో మనం ఆమె అయితే మాత్రం చెప్తున్న మాట, ఆమె గురించి ప్రభు యేసుక్రీస్తు అంటున్నారు, ఆమె విస్తారముగా ప్రేమించింది కనుక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. ఆమె విస్తారంగా ప్రేమించింది, ఆమె మానక ఆయన పాదాలని ముద్దు పెట్టుకుంటుంది. కాబట్టి ఆమె చేసిన చర్య, ప్రతి చర్య, ఆమె ప్ర చేసిన ప్రతి ఒక్క పని ప్రభువైన యేసుక్రీస్తుని ఎంతగానో మెప్పించింది. కాబట్టే ప్రభువైన యేసుక్రీస్తు విస్తారమైన పాపములను క్షమించారు. ఆమె ఆ పాపముల నుండి సంపూర్ణ విడుదలను పొందగలిగింది. ఈరోజు మన యొక్క జీవితంలో మనకి కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఎలాంటివైనప్పటికీ కూడా మనము కూడా నిర్భయంగా ఆయనని కనుక ప్రేమిస్తూ ఆ ప్రేమని మనం ఆయన ఎడల చూపిస్తుంటే మనము కూడా ఎటువంటి పరిస్థితులైనప్పటికీ వాటన్నిటి నుండి సంపూర్ణ విడుదలని మనం పొందుకోగలుగుతాము అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆమె యేసుని విడువక ప్రేమించినట్లు మనం చూస్తున్నాం. మనము కూడా విడువక మనం ఆయన ఆమెను ఆమె ఆమెను చూసి నిర్భయంగా ఏ విధంగా భయపడట్లేదు, అక్కడ ఎవరున్నారు ఏం చేస్తారు అని ఏమి భయపడకుండా నిర్భయంగా ఎలాగైతే తన యొక్క ప్రేమను వ్యక్తపరిచి చూపించిందో, మనం కూడా ఈరోజు దేనికి భయపడక, దేనిని చూసి మనము వెనక్కి వెనక్కి వెళ్ళిపోయే వారం కాకుండా మన జీవితంలో మనం కూడా మనం నేర్చుకోవాల్సిన పాఠాన్ని అయితే మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఆయనతో కూడా ఎక్కడికి వెళ్ళినా ఆయనతో కూడా ఉండడానికి ఆమె ఇష్టపడింది. ఆ పవిత్ర ప్రేమకు చిహ్నంగా తన యొక్క జీవిత సమర్పణని మనం చూస్తున్నాం. ఇటువంటి ప్రేమ కలిగి ఉండడానికి మనం కూడా ప్రయాసపడాలి. ప్రభువైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించిన రక్షణకు ప్రతిగా మనం ఏమి కూడా ఇవ్వలేము. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించిన రక్షణ అది వెలకట్టలేనిది, ఎవరు వెల చెల్లించలేనిది. ఆ వెల చెల్లించలేని దాన్ని ఆయన వెల చెల్లించాడు. ఆయనకి మనం ఇప్పుడు ఇవ్వవలసింది ఏంటి అని అంటే మన దగ్గర ఉన్నవి కాదు ఆయనకు కావాల్సింది. అవన్నీ కూడా అది ఆయన పరిచర్య కొరకు ఉపయోగించాలి. కానీ ఆయన కోరుకునేది ఏంటి అని అంటే మన నుంచి వచ్చేవేవి కూడా ఆయనకి కాదు అవసరం, అవి ఆయనకి సరిపోవు. మనం ఏం చేస్తే సరిపోతుంది అని అంటే మరి చూ చూస్తున్న మాట, నేర్చుకోవాల్సిన మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్తున్నారు అపోస్తుడైన పౌలు అంటున్న మాట ఏంటంటే, మనము మనసొత్తు కాదు, మనం విలువ పెట్టి కొనబడిన వారు. కాబట్టి ఈ విలువ విలువ పెట్టి కొనబడిన యొక్క దేహం దేవునిది. ఆ దేవుని యొక్క దేవుని దేవుడు మనకు అనుగ్రహింపబడినది. కాబట్టి మనం ఈరోజు నేర్చుకుంటున్న మాట, ఆరవ మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో అంటున్నారు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయము ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అంటున్నారు. ఈరోజు మనకి చెప్తున్న మాట ఏంటి అని అంటే, ఈ దేహము దేవుని వలన అనుగ్రహింపబడినది. ఆ సంగతి ఆమె గ్రహించింది, ఆమె తెలుసుకున్నది. అప్పటి వరకు ఆ దేహాన్ని వేరే దేనికో ఆమె సమర్పించుకున్నది, ఉపయోగించింది. కానీ ఈ ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని గురించి తలుసుకుందో ఆ దేహమును ఆయనకి ఆ సమర్పించేసింది. ఆ సమర్పించేసి ఆ విధమైన జీవితం ఆయనను వెంబడించడానికి ఇష్టపడింది. ఈరోజు మనకి కూడా చెప్తున్న మాట, దేవుని వలన అనుగ్రహింపబడిన ఈ దేహం పరిశుద్ధాత్మకి ఆలయముగా ఉన్నది. మరి మనం మనం సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన ఆయన ఆయనకి మనం ఈ విలువ పెట్టి కొనబడిన ఈ దేహము ఆయనకి కావాలి. ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహింపబడింది కాబట్టి ఈ దేహముని సజీవ యాగంగా ఆయన కొరకు అర్పింపబడే విధంగా ఉండాలి. కారణం మనం ఆయన సొత్తు కాబట్టి విలువైన దానిని ప్రేమతో ప్రభు పాద పరిచర్యకు అప్పగించి సంపూర్ణ సమర్పణతో కూడిన జీవితాన్ని కలిగి ఉండడానికి మనము ప్రయాసపడదాం. అటువంటి ప్రేమ సమర్పణను ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.